హాయ్ అండి అందరికీ. చాపింగ్ బోర్డు మనం ఆనియన్స్, నాన్ వెజ్ కానీ ఏదైనా కట్ చేసినప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా, అది రాకుండా చాపింగ్ బోర్డ్ పైన ఉప్పు చల్లేసి సగం నిమ్మకాయ ఉప్పు తీసుకొని గట్టిగా స్క్రబ్ చేయాలి. బాగా రుద్దిన తర్వాత ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టేసేయండి. తర్వాత గోరువెచ్చని నీళ్ళతో ఈ చాపింగ్ బోర్డును కడిగేయాలి. నేను ఇక్కడ స్టీల్ స్క్రబ్బర్ని యూజ్ చేస్తున్నాను. అది కూడా దానికి సోప్ కానీ లిక్విడ్ కానీ ఏం యూజ్ చేయలేదన్నమాట. ఇలా గట్టిగా రుద్దేసి వేడి నీళ్ళతో కడిగేసి ఎండలో ఆరబెట్టాలి. మనము వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా కట్ చేసినప్పుడు వెంటనే నీటిలో కడిగేసి గాలికి ఆరబెట్టాలి, లేదా ఎండలో కానీ లేదా ఒక క్లాత్తో కానీ తుడిచిపెడితే కనుక అంత ఎక్కువగా స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. చాపింగ్ బోర్డు ఎక్కువ క్రాక్స్ రాకుండా వారానికి ఒకసారి కానీ రెండు వారాలకు ఒకసారి కానీ కొబ్బరి నూనె రాసి ఎండలో ఎండపెడితే కనుక ఎక్కువగా రోజులు వస్తుందన్నమాట చాపింగ్ బోర్డు. ఈ లైన్స్ మధ్యలో, చాప్ చేసిన లైన్స్ మధ్యలో బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. వీడియో నచ్చితే.